హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం కొత్తగా మరింత టేస్ట్గా రెసిపీ చూపించేస్తానండి. ఇక్కడ సంగటి చూస్తున్నారు కదా మీరు. ఈ సంగటి వచ్చేసేసి గోధుమ రవ్వ సంగటి అండి. చాలా అంటే చాలా బాగుంది. దానికి కాంబినేషన్గా దొండకాయ చట్నీ, దొండకాయ పచ్చడి చేశాను. అదిరిపోతుందండి టేస్ట్ మాత్రం. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇది dondakaya pachadi వచ్చేసి సంగటికి, రైస్కి అండ్ చపాతీకి, రోటీస్కి అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇది ట్రై చేయకపోతే ఒక మంచి రెసిపీని ట్రై చేయడం మిస్ అవుతారనమాట. అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. నార్మల్గా అందరికీ బియ్యంతో కానీ లేదా నార్మల్గా రాగిపిండితో కానీ సంగటి చేస్తూ ఉంటారు. మేము ఎక్కువ బియ్యంతో చేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈజీగా చేసుకునేలాగా ఈ వీడియోలో చూపించేశాను. ఇక్కడ ముందుగా వచ్చేసి చట్నీ కోసం నేను ఇక్కడ స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు. మెంతులు అనేది కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది పచ్చడి. అలాగే నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఇక్కడ స్పైసీనెస్ కొంచెం మీడియంగా ఉందండి నాకు పచ్చిమిర్చి, అందుకని ఒక 20 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత కొంచెం చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న పల్లీలు యాడ్ చేసుకున్నాను. దొండకాయ పచ్చడికి వచ్చేసేసి మొత్తం ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే సపరేట్ సపరేట్ ఫ్రై చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ చట్నీకి ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ పల్లీలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత దొండకాయ పీసెస్ యాడ్ చేసుకున్నాను. కొన్ని చట్నీస్ అంటే కొన్ని రోటి పచ్చళ్ళు ఏంటంటే సపరేట్ సపరేట్ వేయించుకుంటే బాగుంటుంది. కొన్ని పచ్చళ్ళకి ఏంటంటే అన్నీ ఒకేసారి కలిపి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. కానీ దేని టేస్ట్ దానికే ఉంటుందండి. నార్మల్గా విడివిడిగా వేయించుకుంటే అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇలా కలిపి వేయించుకుంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వాటర్లో ఉడికించుకుంటారు. ఇలా మొత్తం యాడ్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి అలా కూడా ఉడికించుకుంటారు. దాని టేస్ట్ దానికి ఉంటుంది, దేని టేస్ట్ దానికి ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు మాత్రము. మనం ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను దొండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువ ఉడికించుకోకూడదండి పచ్చళ్ళలోకి, కొద్దిగా అలా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే టమోటాలు, ఇక్కడ నేను ఒక 4 టమోటాలు మీడియం సైజు తీసుకున్నాను. ఆ టమోటాలు ఒక్కొక్క టమోటా ఒక 4 పీసులుగా కట్ చేసేసి ఈ దొండకాయల్లోనే డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్నాను. టమోటా కూడా కొద్దిగా మెత్తపడితే సరిపోతుందన్నమాట, ఎక్కువ ఉడకనవసరం లేదు. టమోటా కొద్దిగా మెత్తపడితే మనకి సరిపోతుంది. చాలామంది ఏంటంటే రోటి పచ్చళ్ళు ఇలాంటి పచ్చళ్ళు ప్రిపేర్ చేయడానికి చాలా ప్రాసెస్ ఉంటుందని భయపడతారు. ఇలా చేసి చూడండి, మనకి చిటికలో రెడీ అయిపోతుంది పచ్చడి వచ్చేసేసి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నాకు టమోటా వచ్చేసేసి మెత్తబడిపోయిందండి. కొంతమంది ఏంటంటే మొత్తం గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకుంటూ ఉంటారు.
అలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మనకి పచ్చడి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. కొంచెం మెత్తబడితే మనకి టమోటా సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. నాకు టమోటా వచ్చేసేసి మెత్తబడిపోయింది. నెక్స్ట్ పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా అనేది మన ఇష్టం అండి. కొంతమందికి పుదీనా ఫ్లేవర్ నచ్చుతుంది, కొంతమందికి పుదీనా ఫ్లేవర్ నచ్చదనమాట. అందుకనేది పుదీనా అనేది మన ఇష్టం అని చెప్పాను. అలాగే ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చింతపండు అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. ఈ వేడికే మనకి పుదీనా అండ్ చింతపండు వెల్లుల్లి కొంచెం మెత్తబడుతుందనమాట. ఇది వేడి చల్లారినాక ఇంకా మిక్సీ పట్టేసుకునే పని అయితే మిక్సీకి, లేదంటే మనం రోట్లో రుబ్బేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి మిక్సీకి పట్టేసుకుంటున్నాను. ఇది చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేసుకొని మిక్సీకి పట్టేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసేసి సంగటి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి సంగటి. నార్మల్ సంగటికి మాత్రం దీనికి చాలా డిఫరెంట్ ఉంది, టేస్ట్ చాలా బాగుంది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ రాగి పిండితో చేస్తూ ఉంటారు, కొంతమంది బియ్యంతో చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఇక్కడ వచ్చేసేసి గోధుమ రవ్వతో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను సంగటి చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ అనేది రవ్వకి మనం ఉప్మా ప్రిపేర్ చేస్తాం కదా, అలా కాకుండా ఒక 2 or 3 cups అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట సంగటికి వచ్చేసేసి వాటర్. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాను, కానీ వాటర్ వచ్చేసేసి 4 కప్పులు తీసుకుంటున్నానండి. ఈ 4 కప్పులు కూడా సరిపోవు, ఇంకొక కప్పున్నర వరకు యాడ్ చేయాల్సి వస్తుంది. అది తర్వాతకి చూపిస్తానన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. నీళ్లు మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ రవ్వ వచ్చేసేసి నేను ఇక్కడ సన్న రవ్వ తీసుకుంటున్నానండి. లడ్డు రవ్వతో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ లడ్డు రవ్వతో ప్రిపేర్ చేసుకునే పని అయితే కప్పుకి తక్కువలో తక్కువ 10 నుంచి 12 కప్పుల వాటర్ అయితే కంపల్సరీ పడుతుందండి. సన్న రవ్వ కాబట్టి ఇక్కడ నాకు వచ్చేసేసి ఒక 6 కప్పుల వరకు పట్టిందనమాట. ముందుగా 4 కప్పులు యాడ్ చేసుకున్నాం కదా, నాకు ఇక్కడ వాటర్ అనేది మరిగింది. ఇందులో రవ్వ యాడ్ చేసేసుకోవడమే. రవ్వ ఎప్పుడైనా సరే, ఈ రవ్వనే కాదండి, ఉప్మా రవ్వ కానీ ఇలా మనం ఏ రవ్వ యూజ్ చేసినా కానీ ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే ఉండలు కట్టకుండా మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట రవ్వ వచ్చేసేసి. ఎప్పుడైనా సరే రవ్వ వాటర్లో యాడ్ చేసుకునేటప్పుడు ఇలా ఈ ప్రాసెస్ మిస్ కాకుండా ట్రై చేయండి. మనకి ఉండలు అనేది అసలు కట్టకుండా మనకి రవ్వ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను రవ్వ మొత్తం యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. ఇక్కడ మనకి ముందుగా 4 కప్స్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఏంటంటే రాగి పిండి యాడ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ముందుగా నేను ఒక 4 కప్సే యాడ్ చేసుకున్నాను వాటర్ వచ్చేసేసి. ఇక్కడ మొత్తం నాకు ఉడికిపోయిందండి. ఇంకొద్దిగా వాటరీ వాటరీగా ఉందన్నమాట. మరీ గట్టిగా కాకుండా ఇలా వాటరీ వాటరీగా ఉండాలి రవ్వ వచ్చేసేసి మనకి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ గట్టిగా అయిపోయింది అనుకోండి, వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు ఉండలు ఉండలు వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం వాటరీ వాటరీగా ఉన్నప్పుడు ఇందులోకి వచ్చేసేసి ఇక్కడ నేను మళ్ళీ ఒక 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ముందుగానే యాడ్ చేసుకోవచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు, కానీ ముందుగా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనము పిండి యాడ్ చేసుకునేటప్పుడు, రాగిపిండి యాడ్ చేసుకునేటప్పుడు తొందరగా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకనే ఇక్కడ రవ్వ మొత్తం ఉడికిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు రవ్వ మొత్తం ఉడికిపోయింది మెత్తగా. నెక్స్ట్ ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మనకు కావాలనుకుంటే ముందుగా యాడ్ చేసి కూడా ట్రై చేయండి. ఏంటంటే మనం రాగిపిండి కలుపుకుంటప్పుడు ఏంటంటే గట్టిగా అయిపోతుంది పిండి అనేది, స్మూత్గా మనకి సంగటి అనేది స్మూత్గా రాదనమాట, గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1.5 కప్ యాడ్ చేశాను. ఇంకో హాఫ్ కప్ వచ్చేసేసి పిండి యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా పైనుంచి చల్లుకుంటూ తిప్పుకోవడానికి అని చెప్పేసి ఒక హాఫ్ కప్ పక్కకు పెట్టేసేసాను. ఇక్కడ నేను మొత్తం వాటర్ అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా పిండి యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నార్మల్గా ఎక్కువగా బియ్యంతో చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కర్ణాటకలో వచ్చేసి ఎక్కువగా నార్మల్ రాగి పిండితోనే చేస్తారండి. బియ్యం కానీ నూక కానీ ఇవేమీ యూస్ చేయరనమాట, పిండితోనే చేసేస్తారు. ఇక్కడ నేను 2 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. అలా కొంచెం ఒక 2 మినిట్స్, ఎక్కువసేపు కాదండి, ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ అంతా మొత్తం రవ్వకంతా బాగా కలిసిందనమాట. ఇలా బాగా థిక్నెస్గా రావాలి, కొంచెం గంజి గంజిగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి రాగిపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ రాగిపిండి వచ్చేసేసి ఒకేసారి యాడ్ చేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసేసి స్టవ్ అనేది రాగిపిండి యాడ్ చేసుకునేటప్పుడు ఆఫ్ చేసి పెట్టుకోవాలండి స్టవ్. మనం స్టవ్ ఆన్లో ఉందనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట రాగిపిండి యాడ్ చేయగానే. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం రాగిపిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ స్లిమ్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనం ముందుగానే స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఆన్లోనే ఉంచేసుకున్నాం అనుకోండి, మొత్తం గట్టిగా అయిపోతుంది, ఉండలు ఉండలు అయిపోతుంది రాగిపిండి వచ్చేసేసి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు రాగిపిండి యూస్ చేసుకున్నాను. మనకి కావాలనుకుంటే ఒక 2 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి. కొంతమంది ఏంటంటే రాగిపిండి ఎక్కువగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఉంటే ఇష్టపడతారు. కానీ ఇలా మాత్రం చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం కొత్తగా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే సంగటి చేయడం రాని వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది మాత్రం. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ కాకూడదండి. చాలా బాగా టేస్ట్ కూడా మామూలు సంగటికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా వాటర్ ఒక హాఫ్ కప్ పక్కకు పెట్టేసుకున్నానని, ఆ హాఫ్ కప్తో చేయి కొంచెం కొంచెం ఇట్లా చేతిలోకి వాటర్ తీసుకొని ఇలా స్ప్రెడ్ దగ్గరికి అనేసుకుంటున్నాను అనమాట. మొత్తం స్ప్రెడ్ అయింది కదా, అదంతా దగ్గరికి అనేసుకుంటున్నాను. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే సంగటి అనేది మాడకుండా చాలా బాగా మగ్గుతుందనమాట. కొంచెం రాగిపిండి అనేది ఎక్కువగా ఉడకదు కదా సంగటిలో, కొంచెం మగ్గితే సరిపోతుంది, వేడికి అనేది మగ్గితే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసేసి స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని ఇంకా మొత్తం దగ్గరికి అనేసుకొని ఒక 2 మినిట్స్, అంటే ఎక్కువసేపు అయితే స్టవ్ ఆన్లో ఉండకూడదండి, ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఈలోపు ముందుగా మనం ఉడికించుకున్నాం కదా దొండకాయ పచ్చడికి, అవన్నీ ఆరిపోయాయి. మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనం రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ప్రస్తుతానికి టైం లేక మిక్సీకి వేసేసుకుంటున్నాను. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా చూడండి, పచ్చడి వచ్చేసేసి కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు చూడండి. మరీ మెత్తగా అయితే మనకి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు కోసము ఒక 2-3 ఎండుమిర్చి ఆయిల్లో వేసుకున్నాను. అలాగే ఒక 2 or 3 tablespoons వరకు నేను ఇక్కడ తాలింపు గింజలు తీసుకున్నాను. పచ్చళ్ళలోకి ఏంటంటే తాలింపు గింజలు కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను తాలింపుని. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మనము ఆల్రెడీ వెల్లుల్లిపాయలు యాడ్ చేసాం కదా, కొంచెం కావాలనుకుంటే ఈ తాలింపులో కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ లైట్గా కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చడి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఈ ఆయిల్లో ఆ పచ్చడి ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి రెడీ అయిపోయినట్లు పచ్చడి. చాలా అంటే చాలా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి. సంగటి మాత్రము చాలామందికి చేసుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళకి ప్రాసెసింగ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోగలుగుతారనమాట. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా చూపించాను ఈ వీడియోలో సంగటి మాత్రము. ఈ పచ్చడి వచ్చేసి నార్మల్గా సంగటికే కాదండి, చపాతీకి, దోశకి, రోటీకి, ఇడ్లీకి అన్నిటికీ బాగా సెట్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. మనకి ఇక్కడ పచ్చడి తాలింపు కూడా రెడీ అయిపోయిందనమాట. సపరేట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీస్ మాత్రం. ఇక్కడ పచ్చడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సంగటి. సంగటి కూడా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకోండి, బాగుంటుంది. చల్లారినప్పుడు ఏంటంటే సంగటి అంత బాగా అనిపించదు నాకు మాత్రం, నా ఒపీనియన్ మాత్రము. వేడివేడిగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. తీసేటప్పుడు ఏంటంటే కొంచెం వాటర్లో చేయి డిప్ చేసేసుకొని తీసుకోండి సంగటి. అలా అయితే మనకి చేయి కాలకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి సంగటి రాగి ముద్ద అండ్ పచ్చడి అండ్ రైస్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మేము సంగటి చేసినా కానీ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం, అది కొంచెం ఇది కొంచెం అని చెప్పేసి. ఇక్కడ రైస్ అండ్ సంగటి అండ్ మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.